హలో అండి, నమస్తే. కొత్తగా మొక్కలు తెచ్చుకుంటున్నారా? అయితే ఇలా గుబులు గుబులుగా పెరగాలంటే నేను పెంచే మొక్కల సీక్రెట్ అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇది సారికంద చెట్టు. చాలామంది శామగడ్డ చెట్టు అంటారు, కానీ కాదండి, సారికంద. ఇది మేము వండుకునేటప్పుడు తెచ్చి చిన్న పిలకల్లా ఉంటాయి కదా, అవి పడేసాము. అవి అయితే ఇవి పెరిగి ఇలా పెద్దగా అయితే అయింది. కూరగాయలు కోసిన తర్వాత చెత్త ఉంటుంది కదా, ఆ చెత్తని ఈ టబ్బులో వేస్తే టబ్బు నిండగా అయితే మట్టి అయిందనమాట, కాంపోస్టు. ఇది ఒక్కొక్కటి కిలో వరకు, కిలోన్నర వరకు అయితే శామగడ్డ పెరుగుతుందండి. అదే సారికంద చూడండి, ఒక్కొక్క మొదట్లో దాదాపు అర కేజీ కేజీ వరకు అయితే ఇప్పటికే ఉన్నాయి. మేము ఇప్పటి వరకు రెండు సార్లు అయితే ఇది తవ్వి రెండు రెండు కేజీలు అయితే తీసాము. ఈసారి అయితే చాలా పెద్దగా చెట్టు అయ్యింది. ఇంకా నేను పెద్దగా అవుతుందని ఆకులు కట్ చేసి దగ్గరకైతే కట్టేస్తుంటాను. ఇది పెద్దగా పెరగడానికి కారణం ఏంటంటే, నేను ఒక సిక్స్ మంత్ ముందు ఇది కూడా వీడియో చేశాను. వాటరు, వేపాకు, బెల్లము కలిపి ఒక వాటర్ బాటిల్లో ఇలా నింపేసుకున్నాను. నింపేసుకొని ఒక సిక్స్ మంత్ స్టోర్ చేసుకుంటే మనకి ఈ విధంగా లిక్విడ్ వస్తుంది. ఒక మగ్గుకు సగం నీళ్ళు వన్ స్పూన్ వరకు ఈ లిక్విడ్ వేసి చెట్లకు కనుక ఇచ్చామంటే మొక్కలు ఇలా గుబులు గుబులుగా అయితే పెరుగుతాయి. ఒక్కొక్క చెట్టుకి కిలోన్నర వరకు అయితే వస్తుందండి. మాకు వన్ ఇయర్కి వన్ ఇయర్కి రెండు రెండు మూడు మూడు కేజీలు అయితే వస్తాయి. ఇలా చేస్తే మొక్కలు మంచిగా పెరుగుతాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thanks for watching.